Hello friends, welcome to our channel non stop breaking news. 3 విడతలుగా rythubarosa పెన్షన్లు జమ. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం తెలుసుకోవాలనుకుంటే వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టి కామెంట్ చేసి అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ పథకాలతో పాటుగా రైతులకు ముఖ్యంగా వాళ్ళకి సంబంధించిన గుడ్ న్యూస్ అనేది, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఎప్పటికప్పుడు బ్రేకింగ్ అప్డేట్స్ కానీ మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా ఒకసారి ఇక్కడ వివరాలను పరిశీలించినట్లయితే 3 విడతలుగా rythubarosa పెన్షన్లు జమ అనేది ఒక వార్త అయితే రావడం జరిగింది. ఈరోజు రిపబ్లిక్ డే కానుకగా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతన్నలకు సంబంధించి ఎకరాకు 6,000 రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పిన హామీలో భాగంగా తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక కీలకమైన సూచనలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఎవరైతే వ్యవసాయ యోగ్యమైన భూమి కలిగి ఉన్నారో వారికి rythubarosa సంబంధించి డబ్బులు అనేటివి 6,000 రూపాయలు అనేటివి జమ చేస్తాము. అదేవిధంగా 1 నుంచి 6 ఎకరాల వారు ఎవరైతే ఉన్నారో 1 నుంచి 6 ఎకరాల వారికి rythubarosa డబ్బులు అనేటివి 6,000 రూపాయలు అనేటివి వారి ఖాతాలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే వీటికి సంబంధించి కూడా చూసుకున్నట్లయితే వీటికి 3 విడతలుగా ఏవైతే ఉన్నాయో 3 విడతలకు సంబంధించి కూడా డబ్బులు అనేటివి అర్హుల ఖాతాలో జమ చేయాలని కూడా కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ యొక్క రిపబ్లిక్ డే కానుక కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతన్నలకు గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక పెన్షన్లకు సంబంధించి అర్హులకు 4,016, 6,016 రూపాయలు పెంచుతామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క రిపబ్లిక్ డే కానుక కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే 4,016, 6,016 రూపాయలు పెన్షన్ అనేటివి అర్హుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. rythubarosa సంబంధించి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. మీకు డబ్బులు పడినట్టయితే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క డిస్టిక్ మెన్షన్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీకు సంబంధించి ఎన్ని ఎకరాల వారికి rythubarosa డబ్బులు పడ్డాయో కంపల్సరీ తెలియజేయండి. మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరిలో మనకు మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్న కారణంగా ఈ యొక్క డబ్బులు అనేటివి అర్హుల ఖాతాలో జమ అవుతున్నాయి.